మీరు ఏ ఆధారాన్ని బట్టి స్టీఫెన్ని చంపింది జోజీ అని ఎలా చెప్పగలుగుతున్నారు?
పోస్ట్మార్టం రిపోర్ట్లో మరణం సంభవించింది రాత్రి 10, 10:30 లోపల సార్. ఆ సమయంలో జోజీని ఆ రిసార్ట్లో ఉన్న రూమ్ బాయ్ చూశారని చెప్పాడు. ఫారెన్సిక్ రిపోర్ట్లో జోజీ యొక్క ఫింగర్ ప్రింట్స్ స్టీఫెన్ బాడీ మీద ఉన్నాయని కన్ఫర్మ్ చేశారు.
జోజీ అక్కడికి రావడం వల్ల, వేలిముద్రలు దొరకడం వల్ల అతను నేరస్తుడైపోతాడా? జోజీ అక్కడికి రావడానికి ముందే స్టీఫెన్ని వేరెవరో చంపుంటే?
Objection your honour.
Objection overruled.
That's all your honour.
Sir.
CW8 doctor Shaji.
మీరే కదా హత్య చేయబడిన స్టీఫెన్ బాడీని పోస్ట్ మార్టం చేసింది?
అవును.
సరే, ఎలా చనిపోయారో చెప్పండి. అది ఏ విధంగా అనేది కాస్త చెప్పండి.
తలపై కుడి భాగాన పెద్ద దెబ్బ తగిలింది.
That's all your honour.
Doctor Shaji, అవునా?
ఎస్.
మీ రిపోర్ట్లో తలలో కుడి భాగాన గాయమవడం వల్లే చనిపోయాడని చెప్పారు.
ఎస్.
సరిగ్గా ఎన్ని గంటలకు చనిపోయాడో మీరు చెప్పగలరా?
రాత్రి 10, 10:30 మధ్య your honour.
Stephen ఒంటి మీద జోజీ వేలిముద్రలున్నాయని పోలీసులు చెప్తున్నారు. అంటే స్టీఫెన్ చనిపోవడానికి ముందు జోజీకి తనకి మధ్య గొడవ జరుగుండాలిగా?
Joji finger prints Stephen ఒంటి మీద అక్కడక్కడ కనిపించాయి. వాళ్ళు గొడవ పడినప్పుడు మేబీ అలా జరుగుండొచ్చు.
That's all your honour.
CW9 SI Nizar.
ఈ కేసుకు సంబంధించి ఎఫ్ఐఆర్ రాసింది మీరే కదా?
నేనే sir.
That may be marked as exhibit people. That's all your honour.
SI Nizar, ఇప్పుడు మీరు యూజ్ చేస్తున్న కారు ధరెంత? కొని కొద్ది రోజులే కదా అయింది. ధర 30 లక్షల వరకు ఉండొచ్చు, అంతేగా?
అవును సార్.
మీకొచ్చే జీతంతో ఇంత కాస్ట్లీ కారు కొనడానికి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది?
అది మా మావయ్య కొనిచ్చారు.
<laughs> బిజినెస్ లాస్ అయి కేసులో ఇరుక్కున్న మీ మావయ్య గారి చేతిలో 30 లక్షల డబ్బుందని చెప్తున్నారు, అంతే కదా? స్టీఫెన్ చనిపోయిన ఆ తర్వాత రోజు మీరు హాస్పిటల్కి వెళ్ళి ఏదైనా విచారించారా?
Objection your honour.
Objection overruled.
చెప్పండి మిస్టర్ నిజార్, మీరు చూడడానికి వెళ్ళింది మీ బంధువునా లేక స్నేహితున్నా?
మా బంధువుని కలవడానికి.
డివైఎస్పి బీనా జాన్ మీ రిలేటివే కదూ? ఆ రోజు మీరు చూసింది డివైఎస్పి కూతురు రీనాని. ఎందుకు చూడడానికి వెళ్ళారు?
మేడం కూతురు చెయ్యి ఫ్రాక్చర్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు.
ఒక సుపీరియర్ ఆఫీసర్ దగ్గర సబార్డినేట్గా ఉండే మీరు అంత క్లోజ్గా ఉండేవారా?
నేను ఒక పని మీద హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మేడం కూతురు చెయ్యిరిగి అక్కడ అడ్మిట్ అయ్యారని తెలిసింది. అందుకని చూడడానికి వెళ్ళాను.
That's all your honour.
CW10 DYSP Beena John.
Actually ఈ కేసులో హెడ్గా ఉన్నది మీరే కదూ?
అవును.
ఇన్వెస్టిగేషన్లో ఏదో ప్రాబ్లం ఉండడం వల్లే కదూ మీరు ముందు ఇన్వెస్టిగేట్ చేసిన అలెక్స్ని ట్రాన్స్ఫర్ చేశారు?
అవును, ఆయన ఇన్వెస్టిగేషన్ సంతృప్తిగా లేదు.
అంటే పనిష్మెంట్ ట్రాన్స్ఫర్ అన్నమాట.
అవును.
మీ కూతురు డిగ్రీ స్టూడెంట్ కదూ?
Objection your honour. ఈ కేసుకి సాక్షి కుటుంబానికి ఏంటి సంబంధం? అనవసరమైన ప్రశ్నలు అడుగుతున్నారు డిఫెన్స్ లాయర్ గారు. That may not be allowed your honour.
Objection overruled.
చెప్పండి.
అవును.
మీ కూతురు స్టీఫెన్ ఫ్రెండ్స్ కదూ? Say yes or no.
Yes.
ఎందుకని మీ కూతురు ఆ రోజు స్టీఫెన్ని చూడడానికి వెళ్ళింది?
Your honour, ఈయన ఈ కేసుని పక్కదారి పట్టిస్తున్నారనిపిస్తోంది. The real fact of this case is suppressed by my friend your honour.
Objection overruled.
గౌరవనీయులైన జడ్జి గారిని డివైఎస్పీ బీనా గారి కూతురు రీనాని విచారించడానికి అనుమతిని కోరుతున్నాను.
ఆ అమ్మాయిని విచారించాలని ముందుగా చెప్పారు.
DW1 Reena John.
DYSP కూతురు.
రీనా, మీరు కాలేజీలో ఏ ఇయర్ చదువుతున్నారు?
నేను ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు కదా? చనిపోయిన స్టీఫెన్ మీకు ఎలా తెలుసు? చెప్పండి రీనా.
అది అది
ఆ రోజు ఎందుకని మీరు స్టీఫెన్ని చూడడానికి వెళ్ళారు?